Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకు అందరికీ మన ప్రభు అయినటువంటి Jesus Christ నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము నా గురి నిలుపుచున్నాను. కీర్తనలు పదహారవ కీర్తన ఎనిమిదవ వచనంలో మనం చదువుకుందాం. సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడిపార్శ్వమున కుడిపార్శ్వమందు ఉన్నాడు కనుక నేను కదల్చబడను. ఇక్కడ మనం గమనించినట్లయితే ఉదయకాల వేళలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము ఆయనతో కలిసి స్తుతించే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ ఉదయకాల వేళలో మన గురి ఆయన వైపుకు చూస్తూ మనం సాగిపోవలసిన వారముగా ఉన్నాం. మన గురి ఆయనే, ఆయనే మన ప్రభు అయినటువంటి Jesus Christ ప్రభు. సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను అని చెప్పి చూస్తుంటున్నాం. ఇక్కడ దావీదు ఆ, రసిక కావ్యము అని మనము అక్కడ హెడ్డింగ్లో చూస్తూ ఉంటున్నాం. ఈ మాటలు భక్తుడైన దావీదుడు దావీదు వ్రాశాడు. అతడు సదాకాలము దేవుని యందు తన గురి నిలుపుచున్నాడు అని చెప్పేసి చూస్తుంటున్నాం. పందెపు రంగములో పాల్గొన్న వ్యక్తికి గురి అంటే ఏమిటో తెలుసు కదా. ముందున్నటువంటి పందెపు రంగంలో ఓపికతో పరిగెత్తాలంటే ఆయన వైపుకు చూడాలి. ఆయన ఎవరు? మన ప్రభు అయినటువంటి Jesus Christ ప్రభు. ఆయన వైపుకు మనము చూస్తూ ముందుకు సాగిపోవలసిన వారముగా ఉన్నాం. అతనికి ఏర్పడిన గురి దిశగా అతడు పరిగెత్తాలి కదా. అప్పుడే అతడు విజయం సాధించగలడు కదా. యుద్ధములో పాల్గొనే వ్యక్తి కూడా తన గురి వైపు మాత్రమే చూడాలి. ఈ రీతిగా ప్రతి వ్యక్తి తనకు ఏర్పర ఏర్పరచబడిన గురి వైపు చూ చూడగలిగితే ఆ విజయము తప్పకుండా సాధించగలుగుతాడు కదా. విశ్వాసికి గురి దేవుడే కారణముగా మనం చూస్తుంటున్నాం. మనం గమనించినట్లయితే పదహారవ అధ్యాయము కీర్తనలు రెండవ వచనంలో గమనించినట్లయితే, నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారమేమి ఏదియు లేదని యెహోవాతో నేను మనవి చేయుదును అని చెప్పేసి చూస్తుంటున్నా. దావీదు గురి సదాకాలం యెహోవా యందు గురి పెట్టినట్లుగా మనం చూస్తాం. ఆయన వైపుకు చూస్తూ నడుస్తున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అయితే ఇక మనం చదువుకున్నటువంటి భాగంలో క్షేమం క్షేమమునకు ఆధారముగా ఉన్న దేవుడుగా మనం చూస్తాం. ఒక వ్యక్తి జీవితంలో క్షేమము కలగాలంటే దానికి దేవుడే కారణముగా ఉన్నాడు. క్షేమమును అనుగ్రహించు వ్యక్తి వైపు మనము చూడగలిగితే మన జీవితాలు భద్రంగా ఉంటాయి కదా. భద్రపరిచే దేవుడు, కాపాడే దేవుడు కదా. మన గురి ఆయన వైపుకు చూడాలి. ఆయన వైపుకు చూస్తూ మనం ముందుకు సాగిపోవాలి కదా. మన ప్రయాణాల్లో కదా, మన రాకపోకల్లో ఆయన మనకు తోడుగా ఉన్నటువంటి దేవుడు, క్షేమమునకు ఆధారంగా ఉన్న దేవుణ్ణి మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం కదా. మన ప్రాణమునకు క్షేమ క్షేమం ఇచ్చేవాడు ఆయనే అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం కదా. అయితే అంత మాత్రమే కాదు, కానీ ఆలోచనకు ఆధారంగా ఉన్న దేవుడు మనము స్తుతించాలి. కీర్తనలు ముప్పై మూడవ కీర్తన కీర్తనలు ముప్పై మూడవ కీర్తనలో పదవ వచనము పదకొండవ వచనం మనం గమనించినట్లయితే అక్కడ పదవ వచనము, అన్ని జనులలో అన్ని జనుల ఆలోచనలను యెహోవా వ్యర్థపరచును, జనుల యోచనలను ఆయన నిష్ఫలుగా చేయును. యెహోవా ఆలోచన సదాకాలము నిలుచును, ఆయన సంకల్పములు తర తరములకు ఉండును అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. ఒకటి, ఆయన వైపుకు చూస్తూ ముందుకు సాగిపోవాలి. సదాకాలము యెహోవా యందు మన గురి నిలిపి దావీదు ఎలాగైతే ఆయన వైపుకు చూస్తూ ముందుకు సాగిపోయాడో అలాగ మనము కూడా ముందుకు చూస్తూ సాగిపోవలసిన వారముగా ఉంటున్నాం. క్షేమమునకు ఆధారమైనటువంటి దేవుని వైపుకు చూస్తూ సాగిపోవలసిన వారముగా ఉంటున్నాం. అంతేకాదు కానీ ఆలోచనకు ఆధారంగా ఉన్న దేవుడే ఉన్నాడని చెప్పేసి ఆయన వైపుకు చూస్తూ మనం సాగిపోవాలి. దేవుడు నాకు ఆలోచనకర్త అని దావీదు అంటున్నాడు కదా. ఆలోచన ఇచ్చే దేవుని వైపుకు మనం చూడాలి.
మనుషుల ఆలోచనలు వ్యర్థముగా మనం చూస్తుంటున్నాం. అయితే దేవుని యొక్క ఆలోచనలు స్థిరమైనవిగా మనము చూస్తుంటున్నాం. కాబట్టి స్థిరమైనది స్థిరమును స్థిరత్వమును కలిగి ఆయన మీద ఆధారపడి ఆయన వైపుకు మనము చూస్తూ ఆలోచనలు కలిగి ఆయన ఇచ్చిన ఆలోచన పట్టి ఆయన వైపుకు చూస్తూ గురి యొద్దకే పరిగెత్తవలసిన వారముగా మనం ఉంటున్నాం. అంత మాత్రమే కాదు, కానీ పదహారవ కీర్తన పదహారవ కీర్తన ఎనిమిది తొమ్మిది వచనాలు మనం గమనించినట్లయితే, సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడిపార్శ్వమందు ఉన్నాడు కనుక నేను కదల్చబడను. అందువలన నా హృదయం సంతోషించుచున్నది, నా ఆత్మ హర్షించుచున్నది, నా శరీరము కూడా సురక్షితముగా నివసించుచున్నది అని చెప్పేసి మనం చూస్తున్నాం. ఇక్కడ గమనిస్తే సంతోషమునకు ఆధారంగా ఉన్న దేవుడే ఉన్నాడు అని చెప్పేసి మనం చూస్తాం. దావీదు యొక్క హృదయము సంతోషిస్తూ ఉంది. దావీదు యొక్క హృదయము ఆ ఆలోచనతో నిండినట్లుగా మనం చూస్తుంటున్నాం కదా. ఇక్కడ మనం గమనించినట్లయితే ఆ దేవుడు అతని కుడి పార్శ్వంలో ఉన్నాడు. దేవుడు అతనికి తోడుగా ఉన్న కారణము చేత అతని జీవితంలో ఆ సంతోషం కలిగింది. మన మనతో సదాకాలం ఉండు మన దేవుడు ఆయన వైపుకు చూస్తూ మనము సాగిపోవాల్సిన వారముగా ఉంటున్నాం. దేవుడు క్షేమమును, ఆలోచనను, సంతోషమును ఇచ్చువాడుగా ఉంటున్నాడు. కాబట్టి అట్టి దేవుని వైపుకు మనము చూస్తూ ఆయన వైపుకు మన మన గురి మనము పెట్టి ఆ దావీదు వలె మనము కూడా ఆయన వైపుకు చూస్తూ మనం ముందుకు సాగిపోవలసిన వారముగా ఉంటున్నాం కదా. మన జీవితాలలో ఆ క్షేమం ఇచ్చేవాడు ఆయనే, ఆలోచన ఇచ్చేవాడు ఆయనే, సంతోషం ఇచ్చేవాడు ఆయనే. కాబట్టి అట్టి దేవుని వైపుకు మనము ఆ చూస్తూ ముందుకు సాగిపోవలసిన వారముగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. దావీదు వలె తండ్రి ప్రభా, మేము కూడా నీ యందు భయభక్తులు కలిగి నీ నీ వైపుకు చూస్తూ ఆయా గురి యొద్దకే పరిగెత్తే వారముగా మేము ఉండటానికి ఆయన మాకు క్షేమమును, భద్రతను, ఆలోచనను ఇస్తూ తండ్రి ప్రభు మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నందుకే మీకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. అట్టి దేవుణ్ణి మేము కలిగినందుకు అయా మేము ఎంతగానో ఈ ఉదయకాల వేళలో నిన్ను స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.